కర్కాటక రాశి వారికి శుభవార్తలు వరుసగా మరియు అదృష్టదాయకం. ఈరోజు మీకు గొప్ప ఆత్మవిశ్వాసం ఉంటుంది. పెద్దలు ఇచ్చే సలహాలు మీకు గొప్ప మార్గదర్శకం అవుతాయి. ఆర్థిక విషయాల్లో శుభ ఫలితాలు దక్కుతాయి. ఆకస్మికంగా ఒక లాభం ఆశ్చర్యపరచవచ్చు. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు, కానీ గుర్తింపు ఖాయం. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, చర్చలు మొదలవుతాయి. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. ప్రేమ సంబంధాల్లో చిన్న అపోహలు తొలగిపోతాయి. విద్యార్థులకు అదృష్ట దినం. పరీక్షలలో మంచి ప్రదర్శన. మిత్రుల నుంచి మద్దతు మరియు సానుభూతి లభిస్తుంది. మీ కలలు నెరవేరే దిశగా సాగుతున్నాయి. ఎదురు చూసిన శుభవార్త అతి తొందరలో మీకు రావచ్చు. ముఖ్యమైన పనులు విజయవంతమవుతాయి. కొత్త వస్తువుల కొనుగోలుకు అనుకూలమైన రోజు. దైవ స్మరణ మీకు మనశ్శాంతిని ఇస్తుంది. ఈరోజు మీ అదృష్ట రంగు పసుపు, అదృష్ట సంఖ్య 2, శుభ సమయం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు. ధన్యవాదాలు.